ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hello friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ ఈ కామర్స్ సంస్థ అయినటువంటి బిగ్ బాస్కెట్ నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. వర్క్ ఫ్రమ్ హోమ్గా హైదరాబాద్ లొకేషన్కి సంబంధించి ఏకంగా రెండు వందల యాభై ఉద్యోగాల భర్తీకి అధికారికంగా నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేయడం అనేది జరిగిందనమాట. కస్టమర్ సపోర్ట్ అసోసియేట్గా ఫ్రెషర్స్ని అలాగే ఫోర్ ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ని రెండు లక్షల నుండి రెండు లక్షల ఇరవై ఐదు వేల వరకు పర్ యానంకి శాలరీ ప్యాకేజ్తో ఆఫర్ అయితే చేయడం అనేది జరుగుతుందన్నమాట. సో ఇంటర్వ్యూస్ వచ్చేసి మనకి మండే నుండి ఫ్రైడే అయితే కండక్ట్ చేస్తున్నాం అనేసి తెలియజేస్తున్నారు. టెన్ ఏఎం నుండి ఫోర్ పిఎం వరకు నేరుగా వాక్ అండ్ డ్రైవ్కి అయితే మనం కంపెనీకి అయితే అటెండ్ అవ్వాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. కస్టమర్ సర్వీస్ ఎగ్జిక్యూటివ్గా మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ త్రీ మంత్స్ మనం వర్క్ ఫ్రమ్ ఆఫీస్గా చేసిన తర్వాత మనం వర్క్ ఫ్రమ్ హోమ్గా అయితే చేసుకోవడానికి అవకాశం అయితే ఉండడం అనేది జరిగింది. ఎవ్రీ టూ మంత్స్కి ఆరు రోజులు మనం వర్క్ ఫ్రమ్ ఆఫీస్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. ఇంగ్లీష్ లాంగ్వేజ్ అలాగే హిందీ లాంగ్వేజ్ అలాగే తెలుగు లాంగ్వేజెస్ త్రీ లాంగ్వేజెస్ అయితే తప్పనిసరిగా వచ్చి ఉండి ఉండాలి. వర్క్ ఫ్రమ్ ఆఫీస్గా మనం కొండాపూర్లో అయితే వర్క్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. టెన్ ప్లస్ టూ ఉన్న, డిప్లొమా ఉన్న, డిగ్రీ ఉన్నా కూడా మేము కన్సిడర్ అయితే చేస్తామనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. బీపీఓలో ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇస్తామనేసి తెలియజేస్తున్నారు. సో త్రీ లాంగ్వేజెస్ అయితే తప్పనిసరిగా వచ్చి ఉండి ఉండాలి. టీమ్ ప్లేయర్గా వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. గుడ్ యాప్టిట్యూడ్ అయితే ఉండి ఉండాలనేసి తెలియజేస్తున్నారనమాట. మనకి రొటేషన్ షిఫ్ట్లలో వర్క్ అనేది చేసుకుని అయితే రెడీ అయితే ఉండి ఉండాలి. సిక్స్ ఏఎం నుండి లెవెన్ పిఎం వరకు షిఫ్ట్స్ అయితే ఉంటాయి. ఎనీ షిఫ్ట్ మీరు నైన్ నైన్ అవర్స్ అయితే వర్క్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. మినిమం మీ టైపింగ్ స్పీడ్ వచ్చేసి twenty to twenty five words per minute అయితే ఉండి ఉండాలి. ఏజ్ వచ్చేసి థర్టీ ఇయర్స్ బిలో అయితే ఉండి ఉండాలి. ఫ్రెషర్స్ అయితే టూ ల్యాక్స్ అయితే ఇస్తామనేసి తెలియజేస్తున్నారనమాట. సో మీరు నేరుగా హెచ్ఆర్తో కమ్యూనికేట్ అవ్వచ్చు. P F, E S I and internet allowances అనేవి కూడా ఉన్నాయి. వాకింగ్ డ్రైవ్కి ఎక్కడికి అటెండ్ అవ్వాలనేది కూడా మీకు లొకేషన్ మ్యాప్ అయితే ఉండడం అనేది జరిగింది. సో application link నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను ఫ్రెండ్స్. మరింత ఇన్ఫర్మేషన్ కోసం మీరు నేరుగా హెచ్ఆర్తో కమ్యూనికేట్ అవ్వచ్చు. So thank you.